Islavath Laxman Naik, Telangana tribal teacher federation state president, Lambadi J A C, Bhadradri Lambadi J A C సభ్యుడిని. ఇవాళ ఏదైతే మానుకోట గడ్డ మీద బంజారా లంబాడి ఆత్మగౌరవ సభలో విచ్చేసినటువంటి నలుమూల నుంచి చేసినటువంటి బంజారా బిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ నేను మీడియా ముఖంగా ఒక మాట చెప్పదలుచుకున్నా. కొంతమంది కోయ మిత్రులు టీవీ ఇంటర్వ్యూలలో, సభలలో వాళ్ళు కొన్ని ప్రశ్నలు సంధిస్తా ఉన్నారు. నేను సంధించే ప్రశ్నలకు ఇదే మీడియా ద్వారా కొన్ని విషయాలు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో చెప్తా ఉన్నా. ఇవాళ వాళ్ళు ఒక మూడు రకాలుగా ప్రశ్నలు సంధించా ఉన్నారు. ఒకటి, మీరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు ముందు మీరు బీసీలు, మీరు ఎట్లా ఎస్సీలు అవుతారు? రెండు రెండు వాళ్ళు అనే మాట ఏంటంటే, వివిధ రాష్ట్రాల్లో మీరు వివిధ కులాల పేరిట కులాలలో వివిధ వివిధ కులాల్లో ఉన్నారు, మీరు మీరు ఎట్లా ఎస్టీలు అవుతారు? మూడోది మూడోది మీరు మీ మీరు ఏదైతే ఏ సవరణ ద్వారా చేర్చబడ్డరు, ఏ సవరణ ద్వారా? నేను అంటా ఉన్నా మీడియా మిత్రులకి ఈ మూడు ప్రశ్నలకు క్లియర్గా సమాధానం చెప్తా ఉన్నా. సవరణ అంటే అది కొత్తదనం, అంటే ఏదైతే భారత రాజ్యాంగంలో లేదో ఆ అంశం కోసము కొత్తగా చేరిస్తే అది సవరణ. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేటువంటి అంశం మీద ఎకనామికల్ బ్యాక్వర్డ్ అనేటువంటి అంశము భారత రాజ్యాంగంలో లేదు. ఆ లేని అంశాన్ని చేర్చడం కోసం చేసేదే సవరణ. అది వన్ నాట్ త్రీ ప్రకారము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం చేశారు వాళ్ళు. నేననే మాట ఏంటంటే, భారత రాజ్యాంగం రాసే నాటికే త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ అనేది క్లియర్గా రాయబడ్డాయి. ఆ త్రీ ఫార్టీ టూ ఆర్టికల్కి లోబడి ఎవరైతే అక్కడ వారికి అనుబంధ అనుబంధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఎస్టీ జాబితాలో చేర్చమని చెప్పేసి క్లియర్గా చెప్పబడింది. నేనేమంటా ఉన్నా, కొంతమంది అంటా ఉన్నారు పంతొమ్మిది వందల యాభైలో మీ మీ కులం లేదు కదా అనే మాట అంటారు. నేను అనేది ఏంటంటే, పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం రాసే నాటికి కేవలం ఈ దేశవ్యాప్తంగా పదిహేను పదహారు ఉండే, కానీ ప్రస్తుతము ఏడు వందల ముప్పై ఉన్నాయి. అంటే ఆ త్రీ ఫార్టీ టూ జీవోలో ఫిట్ అయ్యేటటువంటి కులాలు ఏడు వందల నలభై దేశవ్యాప్తంగా ఉంది. అదే రకంగా ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై మూడు ఉన్నాయి. వీళ్ళ వాదన వీళ్ళ వాదన అసాంఘిక అసంబద్ధమైన వాదన, అసంపూర్ణమైన వాదన. ఇది నేను క్లియర్గా చెప్పే మాట. నేను అనే మాట ఏంటంటే, మేము తొమ్మిదే ఉన్నాయి, మా ఆదివాసీ కులాలు తొమ్మిదే ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు కదా. అంటే ఈ ముప్పై మూడు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఇరవై నాలుగు లేనట్టే కదా వాళ్ళు చెప్పేది. అంటే నేను అనే మాట ఏంటంటే, నలభై ముప్పై మూడులో ఇరవై నాలుగు కులాలు ఇవాళ ఎస్టీ జాబితాలో లేనటువంటి అపవాదాన్ని వాళ్ళు లేపుతా ఉన్నారు. నేను అనే మాట ఇంకో మాట, వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో ఏదైతే వేరు వేరు కులాలు ఉన్నారు వాస్తవమే. ఈ ఎస్టీ జాబితాలో చేర్చక ముందు ఎస్టీ జాబితాలో చేర్చక ముందు నిజంగానే బీసీలను ఇంకా వేరే వేరే దాంట్లో ఉన్నారు. కానీ వాళ్ళ ప్రత్యేక భాష, ఆహార అలవాట్లు, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, ఊరికి ఊరికి చివరిలో కట్టుకునేటటువంటి అంశాలు, తండాలు ఈ దేశం మొత్తం చూడండి మీరు, తండాలన్నీ ఊరికి బయట కట్టబడ్డాయి వెరీ క్లియర్ గా. కాబట్టి ఇవన్నీ చూసి త్రీ ఫార్టీ టూకి వీళ్ళు ఫిట్ అవుతారు అని బంజారాల్ని, ఎరకల యానాదిని ఈ దేశం ఈ తెలంగాణలో మాత్రము ఈ తెలంగాణ ఆంధ్రలో ఉన్నటువంటి సుగాలి పేరిట ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాయలసీమలో ఏదైతే చేర్చబడ్డారో ఇక్కడ తేల్చబడ్డాం మేము. కానీ మిగతా ఉన్నటువంటి ఇరవై మూడు కులాలు ఎస్టీ జాబితాలో ఉన్నాయి, అవి కావని చెప్పేసి నిందలు ఎందుకు ఇస్తా ఉన్నారు? మా మీద నెపంతో అందరి మీద ఇవాళ నిందేస్తా ఉన్నారు. ఇంకో మాట నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బోయ వాల్మీకి ఆంధ్రప్రదేశ్లో అంటే రాయలసీమ ఆంధ్రాలో ఎస్టీలు, ఈ తెలంగాణలో బీసీలు. ఇంకొకటి ఇవాళ నాయుడుస్, అక్కడ మున్నూరు కాపులు, ఆంధ్రాలో ఓసీలు, ఇక్కడ బీసీలు. ఇంకో మాట నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ మీడియా ముఖంగా, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు రకాల వైవిధ్యం ఉన్నప్పుడు ఇవాళ ఏదైతే త్రీ ఫార్టీ టూకు ఫిట్ అయ్యేటటువంటి మేము, ఇవాళ బ్రిటిష్ కాలం నుంచి ఎస్టీలుగా గుర్తించబడ్డ మేము, ఇవాళ నిజాం కాలం నుంచి ఏదైతే ఎస్టీలుగా గుర్తించబడ్డ మేము, ఏం ఎస్టీలు కాదని చెప్పే మాట అనే హక్కు, ఆ ధైర్యం వాళ్ళకి ఎక్కడిది? కాబట్టి ఇదే మాట ఇంకో మాట చెప్పదలుచుకున్నా. ఇక్కడ యాదవులు, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాదవులు బీసీలు, మరి బీహార్లో ఓసీలు. ఇదే గోండుల పేరిట రాజుగోండ్లు ఇదే సుప్రీంకోర్టు ఇచ్చింది, వాళ్ళు ఇదే మధ్యప్రదేశ్లో ఓసీలు, మరి ఇక్కడ వాళ్ళు ఎవరు? ఎస్టీలు. అంటే ఇలా ప్రాంతాల వారీగా వాళ్ళు ఏదైతే త్రీ ఫార్టీ వన్ ఎస్సీలో ఎవరైతే ఫిట్ అవుతారో, ఎస్టీలో ఎవరైతే ఫిట్ అవుతారో, బీసీలో ఎవరైతే ఫిట్ అవుతారో క్లియర్గా ఇచ్చినటువంటి అంశం. కాబట్టి.
విషయం చివరికి ఇప్పుడున్న సభకు.